నా
ఇది వరి వెరైటీ ఏంటి చెప్పండి అది?
నేను వేసింది సింట్లు అన్న.
ఏంటిది అది చింట్ల?
పొట్టి చింట్లు ఉంటాయి కదా,
అంటే సన్న రకమా అన్న?
సన్న రకం.
సన్న రకం. ఎన్ని ఎకరాలు వాడారన్న?
ఎకరన్నరన్న.
ఎకరంన్నర. అన్న ఎకరంన్నరకు ఎంత వచ్చిందన్న?
ముప్పై ముప్పై నా ముప్పై నాలుగు క్వింటాలు వచ్చిందన్న.
ముప్పై నాలుగు క్వింటాలు. అంటే ఎన్ని బస్తాలన్న?
అది మామూలుగా బస్తాల లెక్క తెలియదు కానీ అన్న, ఇదైతే ముప్పై నాలుగు క్వింటాలు వచ్చింది. అంటే మిల్లు పోసినాం కదా, వాళ్ళు డైరెక్ట్గా వేకాట పెట్టుకొని డైరెక్ట్ అలా పోసి.
ఆహా. ఎకరానికి ముప్పై నాలుగు క్వింటాలు అంటే ఎకరంన్నర ఇంకా మిగతాది ఉంది కదా అన్న.
అవునన్న. అన్నా
ఇప్పుడు ఎకరంన్నరకు మొత్తం ఎంత వచ్చింది?
ఎకరన్నర ముప్పై నాలుగు క్వింటాలు, ఒక ఒక ఎనిమిది క్వింటాల మందం కొంచెం మొత్తం మనం నలభై రెండు క్వింటాలు అయిందన్న.
మొత్తం ఎకరంన్నరకు కలిసి మొత్తం నలభై రెండు క్వింటాలు.
నలభై రెండు క్వింటాలు వచ్చింది.
అంటే ఇంతకుముందు ఎంత వచ్చేదన్న ఇది వాడకముందు?
ఇంతకుముందు తక్కు తక్కువ వచ్చిందన్న. పోయినసారి ముప్పై నాలుగు క్వింటాలే వచ్చింది, ఈసారి నలభై రెండు క్వింటాలు.
అంటే మన మన న్యాచురల్ ప్రోడక్ట్ వాడకముందు
వాడకముందు తక్కువ వచ్చిందన్న. అసలు అసలు ఒక్కోసారి ఇరవై ఇరవై క్వింటాలు అయ్యేది ఒకసారి వాడకముందు.
తక్కువ ఎంత వచ్చేది అన్న?
వాడి కదా ముప్పై ముప్పై నాలుగు, ఇప్పుడు నలభై రెండు అయింది.
ఇప్పుడు అదనంగా పైన ఎంత పెరిగిందన్న మీకు ఎక్స్ట్రా?
ఎగస్ట్రానా ఓ దగ్గర మనకు పద్నాలుగు క్వింటాలు పెరిగిందన్న.
అన్న
పద్నాలుగు క్వింటాలు పెరిగింది. అప్పుడు స్టార్టింగ్ మన వాడకముందు
పద్నాలుగు క్వింటాలంటే ఇప్పుడు ఎంత అన్న ఆదాయం ఎంత వస్తుంది?
ఆదాయం మనకు ముప్పై నాలుగు క్వింటాల కంటే దగ్గర డెబ్బై నాలుగు వేలు వచ్చినాయి.
అంటే ఇప్పుడు పైన ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన దానికన్నా అదనంగా వచ్చిన దానికి లెక్క చెప్పండి.
అదనంగా వచ్చింది దానికన్నా అప్పటికి ఇప్పటికి ఒక ఇరవై వేలు పెరిగిందన్న.
అంటే ఒక ఇరవై వేలు ఎక్కువ వచ్చినట్ట?
ఇరవై వేలు ఎక్కువ వచ్చింది.
అంటే అంతకుముందు యాభై వేలు వచ్చేది అన్నట్టు,
అంతే, యాభై వేలు వచ్చేది, అదనంగా ఇది పెరిగింది.
ఇప్పుడు ఒక ఇరవై వేలు పెరిగింది.
అవునన్న.
అంటే అది వెరైటీ మంచిగా పండుతుందా అన్న మరి చెప్పచ్చా వరి పంట గురించి?
చెప్పచ్చు అన్న, హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు.
ఆ సీడు ఎవరికన్నా కావాల్సి ఉంటే మరి ఆ వెరైటీ వాళ్ళకు దిగుబడి వస్తుంది అంటారా అన్న మరి చెప్పచ్చా దాన్ని?
ఎందుకంటే అది కం కంపల్సరీ చెప్పచ్చు అన్న, వస్తుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ వాడుతున్నాం కాబట్టి వస్తుంది అన్న, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నా అన్న మన ప్రోడక్ట్?
నేను మూడు సంవత్సరాల నుంచి అన్న.
త్రీ ఇయర్స్ నుంచి. మరి మీకు త్రీ ఇయర్స్లో ఏమన్నా లాభం వచ్చిందా అన్న మరి ఎట్లా?
ఏ వచ్చిందన్న, అసలు పెట్టుబడి తగ్గింది.
మంచిదా అంటారా? ఏమన్నా పెట్టుబడి తగ్గిందా అన్న? ఖర్చులు ఏమన్నా ఇప్పుడు కలుపు కూళ్ళు కానీ ఏదన్నా ఉంటాయి కదా.
పెట్టుబడి కలుపు కూళ్ళు వేయలేదన్న. మామూలుగా రెండు సార్లు మామూలు పిచికారీ చేసాం, ఇబ్బంది లేదు.
పైరు ఏ విధంగా ఉన్నదన్న? నాణ్యత క్వాలిటీ కానీ పైరు ఎదగడం కానీ విధానం?
పై పైరు మొత్తం మనకు గంటలు కానీ అవి కానీ మంచి గంట మంచిగా కడుతుంది.
బాగుందన్న ప్రోడక్ట్ మాత్రం బాగుంది.
దీన్ని వాడుకుంటే మరి రైతులకు బెనిఫిటేనా అన్న? మరి ఎట్లా మంచి హండ్రెడ్ పర్సెంట్ వాడాలంటారా
హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అన్న. వాడాలి, వాడితేనే బాగుంటుంది.
అన్న? ఇప్పుడు నా సలహాల ద్వారానే తీసుకొని మీరు వాడారు కదా,
అవునవునన్న, నీ ద్వారా కిరణ ద్వారా.
నేను చెప్పినట్టే విన్నారు కదా కరెక్ట్గా.
నువ్వు చెప్పినట్టే చేసినాం కాబట్టి దిగుబడి.
ఇప్పుడు అన్న ఇప్పుడు ప్రతి రైతుకు ఇప్పుడు రైతుకి ఏం చెప్తారన్న నా సలహాలు? ఇప్పుడు నా ఇప్పుడు నా నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రతి ఒక్కరు
నీ ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి పెరిగిద్ది అన్న. ఇప్పుడు మా సొదా కంటే నువ్వు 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 చెప్పే సలహాలు బట్టి ఇంకెక్కువ మాకు దిగుబడి వస్తుంది.
అదే అన్న. అంటే నా సలహాలు కొందరు ఏమంటారు, అంత ఉట్టిది రైతులతో మాట్లాడిస్తున్నావని అంటున్నారు.
ఏ లేదు లేదన్న, అట్టుండదు. ఇప్పుడు నువ్వు మాట్లాడించినంత మాట్లాడం కన్నా మన దిగుబడి బట్టి మనం మాట్లాడుకుంటాం.
ఇప్పుడైతే వా అదే అన్న, రై రైతులకు నేను ఇచ్చే ఇప్పుడు మీకు ఇచ్చిన గైడెన్స్ రాంగ్ అంటారా రైట్ అంటారా? నేను వాడే విధానాన్ని, దిగుబడి వచ్చే విధానం విధానం నేను చెప్పిన
ఏ హండ్రెడ్ పర్సెంట్ రైట్ అన్న. దిగుబ దిగుబడి వచ్చే విధానమే.
కరెక్టే చెప్పానన్న?
కరెక్టే.
మీకైతే అనుభవం అయిందంటారు.
అనుభవం మూడు సంవత్సరాల నుంచి వాడుతుంది కాబట్టి అనుభవం.
ఒక వరికే వాడిరా అన్న?
మాకు ప్రస్తుతానికి ఊరే ఉందన్న.
మిగతా ఏదైనా పంటలు వాడిరా పక్కన వేరే?
ఊరే మేము వాళ్ళ వాళ్ళేదన్న, ఎందుకంటే నాకు ఊరే ఒకటే ఉంది.
అన్న మనది డిస్టిక్ ఏంటిదన్న?
మా సూర్యాపేట,
సూర్యాపేట, కోదాడ కదా అన్న?
Kodad district, Suryapet, Kodad
Okay okay, Kodad. Okay అన్న. ఇప్పుడు భాస్కర్ అన్న నీకైతే Hundred percent
అన్న. hundred percent బాగుందన్న ప్రోడక్ట్.
satisfaction అయిపోయింది.
అప్తా అయితే బాగుంది,
ఇప్పుడు ప్రతి ఒక్క రైతులకైతే రికమెండ్ చేయొచ్చు అంటారు ఇది hundred percent.
చేయొచ్చు అన్న, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
Okay, no doubt అంటారు కదా?
నో డౌట్ అన్న.
ఇప్పుడు ప్రతి ఒక్క రైతు నా గైడెన్స్ తీసుకొని కంపల్సరీ వాళ్ళు
తీసుకోవాలి కంపల్సరీ, వాడితే ఇంకా రిజల్ట్ బెటర్ వస్తుంది.
బెటర్ ఉంటుంది అంటారు. ఓకే అన్న, తప్పకుండా ఇది అన్న మరి రైతులకు చెప్పండి అన్న, కొంచెం హెల్ప్ చేద్దాం రైతులు.
చెప్ చెప్తాను.
ఎందుకంటే ఇప్పుడు చెప్పేవారు లేకపోతే ఎట్లా అర్థమవుతుంది వాళ్ళకు?
అవును, వాళ్ళకి అర్థం కాదు, చెప్తా అన్న.
మనం చెప్పడమే గొప్పతనం వాళ్ళకు, చెప్పేటోళ్ళు లేరు ఈ రోజులలో.
ఈ రోజుల్లో చెప్పేటోళ్ళు లేరు,
ఇది ఏదేదో ఏదో ఏదో చెప్తారు కానీ ఇప్పుడు పనికొచ్చే విషయం గురించి చెప్పేవాళ్ళు తక్కువ ఉన్నారు.
తక్కువ ఉన్నారు. అవును
కాబట్టి ఈ ప్రోడక్ట్ ఇప్పుడు ఉపయోగపడుతుంది కనుక రైతులకు మనం హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా ఒక పది బస్తాలు ఎక్స్ట్రా పండించుకుంటే సంతోషం కదా.
అవును. చెప్తా అన్న కంపల్సరీ.
వాళ్ళు పెట్టుబడి ఎంత అయిందన్న మీకు?
పెట్టుబడి అన్న ముప్పై ఐదు వేలు అయిందన్న.
అవునన్నా. అంటే అంతకుముందు ఎంత అయిందన్న ఎకరంన్నర?
అంతకుముందు నలభై ఐదు యాభై కూడా వచ్చేది.
ఇప్పుడు నెక్స్ట్ టైము ఇంకా తగ్గుతుంది అన్న నీకు పెట్టుబడి. నేను ఒకసారి నా నాకు కాల్ చేయి, నేను చెప్తాను మీకు.
తగ్గిద్ది అన్న, తగ్గితే నేను ఇప్పుడు చెప్పన్న కంపల్సరీ కాల్.
ఏమంటారు అన్న మీ రిజల్ట్ చూసి త్రీ ఇయర్స్ నుంచి రైతులు ఏమంటారు? మీతో మాట్లాడారా ఎవరన్నా?
బాగుంది అంటారు, కాకపోతే వాళ్ళకు గైడెన్స్ చెప్తూనే ఉన్నాం.
అవునా.
కాకపోతే కొంతమంది చూస్తాం చేద్దాం అన్నట్టుగా అంటారు. వాళ్ళు కూడా ఒకసారి వాడితే వాళ్ళు కూడా రిజల్ట్
అదే అన్న, ఇప్పుడు వినే ఇప్పుడు కావాల్సిన వాళ్ళకి చెప్దాం. ఇక మనం వినని వాళ్ళకు మనం బలవంతం చేయకూడదు కదా అన్న.
మనం చెప్పలేము, బలవంతం చేయొద్దు. అందుకనే నేను చెప్తూనే ఉన్నాం.
హ్మ్. ఎవరిష్టం వాళ్ళు కానీ, కాకపోతే మనమైతే మోసం చేసే విధానం అయితే మన దగ్గర లేదు.
మేము మోసం అది మోసం చేసేది కాదు, హండ్రెడ్ పర్సెంట్
కాదు. కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది కానీ వాళ్ళకి అర్థం కావాలి ఇది.
వాళ్ళకి అర్థం కాదు, మనం చెప్తే వాళ్ళు ఏదో అన్నట్టు అంటారు.
హ్మ్. అర్థం కావాలి.
బాగుంది, మేము వాడుతున్నాం కాబట్టి బాగుంది.
అన్న అన్ని ఎన్ని రకాలుగా ఇది బెనిఫిట్ అన్న మన ప్రోడక్ట్ ఎన్ని రకాలుగా పనిచేస్తుంది మనకు?
అన్ని రకాల వాడుకోవచ్చు అన్న మనకు ప్రతి దాంట్లో ఊరేలు కానీ, పిచికారులు కానీ, అడుగు మందులు కానీ ఎల్లైనా వాడుకోవచ్చు.
హ్మ్. అన్న అన్న
అది దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది తప్పించి
అన్న మళ్ళా అన్న ఇప్పుడు ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళు ఆహ్, హ్మ్, ఇష్టం వచ్చినట్లు వాడితే రిజల్ట్ రాదు కదా ఇప్పుడు.
అట్ట అట్ట మా మీ మీ గైడెన్స్ బట్టి వాడితేనే రిజల్ట్ వస్తుంది అన్న. ఎట్ట కాదు ఉంది కానీ ఎట్ట బట్టి వాడినా రాదు.
అదే అదే అన్న, ప్రోడక్ట్ మీకు ఏ విధంగా పంపించిన అన్న నేను? మీరు ఎట్లా పరిచయం నాకు స్టార్టింగ్లో?
నాకు రమేష్ అన్న అని సిరికొండ మా అన్నయ్య, ఆయన ద్వారా మేము నువ్వు పరిచయం అయినాం.
హ్మ్. అన్న అన్న అన్న
సరే నువ్వు మంచి మేము ఫోన్పే కొట్టగానే ఎమ్మటే ఇంటికి వచ్చి ఇస్తారు ప్రోడక్ట్.
మీకు.